అటు సైడ్ తీస్తారు దా. అటు సైడ్ తీస్తారు.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఈ పాటలో ఏకీభవించండి, పాటలో ఏకీభవించండి. నా దేవుని ప్రియులారా, కృతజ్ఞత పండుగలో దేవుడు ఒక అద్భుతమైన మాట మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ మాట ద్వారా మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఈ కృతజ్ఞత పండుగ ఇప్పటి వరకు నేను ఒక్కడిని కృతజ్ఞత కలిగి ఉండడం కాదు, మీరు అందరూ కూడా కృతజ్ఞత కలిగి ఉన్నారు కనుకనే ఈ స్థలంలోనికి వచ్చి ఉన్నారు. ఈ స్థలంలోనికి వచ్చి ఉన్న మీరందరూ కూడా దేవుని యందు కృతజ్ఞత భావము కలిగి ఉన్నారు కనుక ఆయన ఒక గొప్ప మంచి కార్యాన్ని మీ పట్ల జరిగించును గాక. ఈ పల్లవి చరణం అయిన తర్వాత ఆ దేవుడిచ్చే మాటను చదువుకుందాం.
హల్లెలూయా. అందరూ కూర్చున్న పాటే పాడుకుందాం. అతి పరిశుద్ధుడా. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఎవరు ఖాళీగా ఉండదు, ఎవరు వెనక ఉండకండి. స్థలములయందు నీ మహిమ వివరింపగా.
నీవు నా చప్పట్లు కొట్టండి, ఇప్పుడు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కొంచెం సేపట్లో వాక్యంలోనికి వెళదాం. సేవకులు వస్తున్నారు. నేను ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక రమ్మని చెప్పాను. ఎందుకంటే ఈయన వాక్యం ఈ పాటికి ప్రారంభిస్తే ఒక అరగంట సేపు ఒక ఆయన చెప్పిన తర్వాత ఇంకొక ఆయన వస్తాడు అని రమ్మన్నాను. వాళ్ళు రావడం కూడా, మొదట ఆయన రావడం కూడా లేట్ అయ్యింది. ఎంత లేటుగా వస్తే అంత విలువ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ మనకి సమయము విలువైనది. సమయం చాలా విలువైనది. ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. మనసులో కళ్ళు మూసుకుని ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. సమయం చాలా విలువైంది. ప్రభు, గత సంవత్సరం అంతా మీరు కాపాడి నడిపించారు. కృతజ్ఞత పండుగతో, ఈ కృతజ్ఞత పండుగలో మేమందరము కలిసి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి మమ్మల్ని ప్రేరేపించారు. మేమందరము కలిసి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి మమ్మల్ని ఎన్నుకున్నారయ్యా. ఒకసారి మాతో మాట్లాడండి నాయన. ఈ కృతజ్ఞత పండుగలో నీవు మాకిచ్చే మాట నాయన, నీవు మాకిచ్చే మాట మీరు నెరవేరుస్తారని మేము ఆశిస్తూ ఉన్నాము. మాలో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, మాకెన్నో తలంపులు ఉన్నాయి. అవన్నీ కూడా నీ సన్నిధిలో పెడుతూ ఉన్నామయ్యా. నా దేవుని ప్రియులారా, ప్రార్థన చేసుకోండి, చేసుకోండి. మీ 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 తలంపుల్లో ఏమున్నాయో, మీ మనసులో ఏమనుకుంటున్నారు, మీ హృదయాల్లో ఏమనుకుంటున్నారు, ఒక్కసారి ప్రభుతో చెప్పండి. సంవత్సరంలో ఇదిగో నా కుమార్తె గర్భఫలం తెరవబడాలనుకుంటున్నానయ్యా. ఇదిగో ఈ సంవత్సరంలో నా కుమార్తె కుటుంబము బాగుపడాలనుకుంటున్నానయ్యా. ఇదిగో ఈ సంవత్సరంలో ఇల్లు కట్టాలనుకుంటున్నాం. ఈ సంవత్సరంలో ఇల్లు కట్టాలనుకుంటున్నాం. ఈ సంవత్సరంలో ఇదిగో అప్పులు తీర్చుకోవాలని మేము ఆశపడుతున్నాం. ఈ సంవత్సరంలో మంచి ఉద్యోగాలు చేయాలని మేము ఆశపడుతున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం. చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. దేవా కనికరించండి. ఒక్కసారి మాతో సెలవిచ్చే మాట మీద మా హృదయాలు ఆధారపడి ఉన్నాయి. హల్లెలూయా. అది షేర్ అయిందా? లింక్ షేర్ చేయాలి మళ్ళీ. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా మీరు అందరూ.